దివ్యాంగులందరూ ఉచిత వైద్య శిబిరంను సద్వినియోగం చేసుకోండి. బద్వేల్ స్థానిక మైదుకూరు రోడ్లో ఉన్న డాక్టర్ శ్రీను హాస్పిటల్ నందు దివ్యాంగుల పోరాట సమితి నాయకులతో సమావేశం గావించడమైంది. ఈ సమావేశంలో ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఇండ్ల ఓబులేసు మాట్లాడుతూ దివ్యాంగులకు ఉచితంగా వైద్య సేవలు అందించడం చాలా గొప్ప సేవ అన్నారు. ఈ శిబిరంలో దివ్యాంగులందరూ పాల్గొని వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. డాక్టర్ శ్రీనివాసులు గారు మాట్లాడుతూ డాక్టర్ శ్రీను హాస్పిటల్ నందు doctor D Indira Neelamani MBBS MD physician గారు మరియు doctor D Bharani, Shri Hamsini MPT MIAP డాక్టర్లతో దివ్యాంగులకు ఎముకల సాంద్రత, షుగర్ మరియు బీపీ వైద్య పరీక్షలు చేయడంతో పాటు కాల్షియం మాత్రలు ఉచితంగా ఇస్తామని అన్నారు. బద్వేల్ మైదుకూరు రోడ్డు పోలేరమ్మ గుడి ఎదురుగా ఉన్న డాక్టర్ సీను హాస్పిటల్ నందు 12/9/2025వ తేదీ శుక్రవారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు దివ్యాంగుల ఉచిత వైద్య శిబిరం ఉంటుందని, దీనిని దివ్యాంగులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ సమావేశం ఆ సంఘం నాయకులు చింతకుంట రఫీ, గంగనపల్లి మురళి, ప్రసాద్, మౌలాలి, బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
అండి, నా పేరు డాక్టర్ సీను, బద్వేల్లో ఉంటాను. నేను గత సంవత్సరం నుంచి వివిధ రకాల సేవలు, ఉచిత సేవలు చేసి ఉన్నాము. ఈ మధ్య మనం అనాథలు కూడా చేసి ఉన్నాము. 12వ తేదీ శుక్రవారం, అనగా ఈ సెప్టెంబర్ 12వ తేదీ శుక్రవారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉచితంగా బీపీ, షుగర్, ఎముకల సాంద్రత పరీక్షలు వికలాంగులకు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ తప్పకుండా ఈ అవకాశాలను వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. నమస్తే.
నా పేరు ఇండ్ల ఓబులేస్. నేను రాష్ట్ర అధ్యక్షులు, దివ్యాంగుల పోరాట సమితి, బద్వేలు. రేపు 12వ తేదీన శుక్రవారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీను హాస్పిటల్ నందు దివ్యాంగులందరికీ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడమైనది. మన డాక్టర్ శ్రీను సార్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతున్నది. అందులో ముఖ్యంగా దివ్యాంగులకు ఎముకల సాంద్రత పరీక్షలు, షుగరు మరియు బీపీ మరియు మందులు కూడా ఉచితంగా ఇవ్వబడును. ఈ యొక్క సదవకాశాన్ని దివ్యాంగులందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ రావాల్సినటువంటి అడ్రస్సు మన మైదుకూరు రోడ్డులోనే పోలేరమ్మ గుడికి ఎదురుగా డాక్టర్ శ్రీను హాస్పిటల్ ఉంటుంది. అందరూ ఈ యొక్క హాస్పిటల్ వద్దకు ఉదయం 10 గంటల రావాలని చెప్పి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.